Global star Ram Charan Janhvi Kapoor తో buchibabusana చేస్తున్న మూవీ పెద్ది. ఈ మూవీ టైటిల్ టీజర్ కి ముందు, టైటిల్ టీజర్ తర్వాత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మూవీ ఏ రేంజ్ లో ఉంటుందో అనేది ఈ వీడియోకి ముందు పబ్లిక్ టాక్ ఒకలా ఉండేది. కానీ టైటిల్ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఈ మూవీపై పాన్ ఇండియా లెవెల్లో మంచి బజ్ సూపర్ గా మారింది. అలా ఈ టీజర్ లో చెప్పిన డైలాగ్స్, షార్ట్స్ అన్ని సూపర్ గా తెరకెక్కించాడు buchibabu. అలా ఈ మూవీపై భారీ హైప్ ని, ఫ్యాన్స్ లో భారీ హోప్ ని పెంచేసి రూమర్స్ కి బ్రేక్ వేసేశాడు ఈ డైరెక్టర్. అయితే ఈ మూవీ విషయంలో ఆ వీడియోకి ముందొచ్చిన రూమర్స్ పెద్ది మూవీపై పూర్తి నెగటివ్ ని పెంచేశాయి. ఎలా అంటే గ్లోబల్ స్టార్ ramcharan జాన్వీ కలిసి చేస్తున్న peddimovie మరో రంగస్థలం అన్నారు. నాని మూవీ దసరాతో పోల్చారు. అలానే ఈ మూవీ ఈ రెండు సినిమాలకి కాపీ కాకపోయినా alluarjun pushpaలా ఉంటుందేమో అనే డౌట్లను అప్పట్లో పెంచిన ramcharan యాంటీ ఫ్యాన్స్ కి ఇప్పుడు సోషల్ మీడియాలో చెక్ పెట్టేశారు cherry fans. Global star hit కొడితే గ్లోబ్ అదిరిపోతుందంటూ పెద్ది మూవీలో చరణ్ క్రికెట్ ఆడిన వీడియోని వైరల్ చేస్తూ సందడి చేస్తున్నారు ramcharanfans. అలా పెద్ది మూవీకి ముందొచ్చిన నెగటివ్ కామెంట్స్ కి ఇప్పటికీ రిప్లైస్ తో రియాక్ట్ అవుతున్నారు global star die hard fans. ఇక అలానే ramcharan ని peddi movie title teaser global wide గా ఫోకస్ చేయటమే కాకుండా ఈ సినిమాపై గ్లోబల్ వైడ్ గా హైప్ ని పెంచుతూ దూసుకువెళ్తోంది. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.